హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడే నేను హాస్పిటల్లో తెచ్చుకొని మా ఇంటికి వచ్చాను. చూడండి, మొన్న రెండు నెలలు కాలేదు శుభ్రం చేసి, అప్పుడే ఎలా పిచ్చి మొక్కలు మొలిసినాయో. అందుకని ఈసారి అయితే చేసే ఓపిక లేదండి. సీతాఫలం చెట్టు అయితే ఎండిపోయినట్టుంది, ఇప్పుడు మాత్రం బాగా ఎగురు పెట్టింది. సపోటా కాయలు అయితే మాత్రం చాలా ఉన్నాయండి, కోసుకుంటున్నాను నేనైతే. నేను వస్తే ఖచ్చితంగా చెట్ల మీదనే ఉంటాను, ఎందుకో మన చెట్టు కాయలు మనం కోసుకుంటే ఎంజాయ్ వేరు కదా. చూడండి, కాయలు అయితే మాత్రం చాలా చూడండి ఎలా పిచ్చి మొక్కలు మొలిసినాయో. మనుషులు ఉంటే శుభ్రంగా ఉంటుందండి, మేము ఉండట్లేదు కదా, అందుకని ఇలా మునక్కాయలు కూడా చాలా ముదిరిపోయినాయి. మేము రావటం కుదరక రావట్లేదు. చూడండి ఎలా ముదిరిపోయినాయో. ఇతో చూడండి మా చెట్టు సపోటాకాయలు ఎలా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయండి. ఈసారి అయితే మాత్రం మేము చాలా రోజులకు వచ్చాం కదా, అందుకని బాగా పెద్దగా వచ్చినాయి కాయలు అయితే. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి మా కాయలు, మా చెట్టు కాయలు ఎంత మధురంగా ఉంటాయి అంత అంత మధురంగా ఉంటాయండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది సపోటాకాయలు బాగా ఉన్నందుకు. ఎండాలో గొంది గొంది వాకిలి ఇది, ఇదైతే క్లోజ్ చేసేసాం. కానీ ఇలా ఉంటుందండి మా ఇల్లు అయితే మాత్రం. చెట్టుకాయలన్నీ ముదిరిపోయినాయి, చాలా బాధగా ఉంది. పోయిసారి ముదిరిపోయినాయి, ఈసారి ముదిరిపోయినాయి. మా అత్తగారు మాకు ఇచ్చిన ఇల్లు, ఈ సపోటా చెట్లు, ఈ కొబ్బరి చెట్టు. ఈ కొబ్బరి చెట్టు అయితే మాత్రం కొన్ని రోజుల తర్వాత కొట్టించేస్తామండి. కొంచెం ఏదో అంతా చెదులు పట్టేసింది, పడిపోతే మళ్ళీ ఇంటికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని. కనిపిస్తున్నాయి చూడండి చెట్టు మీద అయితే మాత్రం చాలా కాయలు ఉన్నాయి. ఇవన్నీ కోసేసరికి సరిపోద్ది. మా వారైతే ఇంట్లో పండుకున్నాడు, నేను ఒక్కదాన్ని ఇంక కోస్తా ఉన్నాను. ఈసారి మా అమ్మాయి రాలేదు, స్కూల్ సెలవు లేదమ్మని చెప్పేసి నేను మా వారిద్దరే వచ్చాం బండి మీద. చూసారు కదండి మా చెట్టు కాయలు ఇవన్నీ. మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.